హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ DHAMKI STARS Raju. So friends, మా చిన్న తోట అయితే మీకు ఇప్పుడు చూపిస్తా. ఇగో ఇదే మా చిన్న తోట, మా ఇంటి దగ్గర ఉంటుంది కొంతవరకు ప్లేసు. అయితే మా దివ్య ఇక్కడ నిమ్మ తోట, సారీ నిమ్మ తోట కాదు, మిరప తోట వేస్తుంది అనమాట. ఆ పట్టెలల్లా మిరపనారు వీకి ఇక ఇంత మిరప చెట్లు మొత్తం సీరియల్గా పెడుతుంది పట్టెలలో. ఒక రెండు మూడు పట్టెలలో పెట్టింది. సో అంటే ఇంతకుముందు మక్కు ఉండే, అంటే ఒక పది ఇరవై కర్రలు ఉండే. ఆయన ఆ కంకులు మేము కాల్చుకొని తిని రోజు కాల్చుకొని తినే వరకు ఆయన ఉన్న ఇరవై కర్రలు ఒడిచినాయి. సో ఇక ఆ కర్రలన్నీ వీకేసి ఆ మిరపనారని అయితే ఆ పట్టెలలో పెడుతుంది. ఇక మా చిన్నోళ్ళు అయితే ఇక తెలుసు, మా వాళ్ళు ఒక్కడ ఉండరు, మొత్తం ఆట ఆడతారు. చూడు ఏమో ఎత్తారా ఆడ?
పాము చేస్తున్నా. పాము.
పాము చేస్తారా? అమ్మతోడు పామును తయారు చేస్తారు ఇప్పుడు మట్టితో మీరు.
పట్టిన పాము అయితే పాము.
పాము చేస్తారా? అంటే తోకనే రెడీ అయింది గారు. ఇంకా చూసిరుగా మా చిన్నోళ్ళు మట్టితో పాము తయారు చేస్తారు అట. ఇక మా దివ్యనేమో మిరపనారు పెడుతుంది. ఒకసారి ఇక మొత్తం చూడుర్రి. ఇగో చిక్కుడుకాయ చెట్లు, కందికాయ చెట్లు, అనపకాయ చెట్లు, బంతి పూలు, ఈ కలర్ కలర్ బతుకమ్మకు పడుతూ వీటిని పూలు ఏమంటారు నాకు అది లేదు కానీ. సో ఇగో ఇది మా చిన్న తోట.